బండి ఏదన్నా?
ఏంది రాడు రాడు బండి బండి.
బండి ఏదన్నా నాది?
అరే
బండి ఏది? వీళ్ళతో కలిసిపోయినావు నువ్వు?
బండి మెల్లి మాట్లాడు.
నా బండి ఏది?
అరే ఏం
నా బండి ఏదని అడిగినా నేను.
అరే మెల్లగా అడుగురా. అరే బాబు అరే ఆగు బాబు, Babbu ఏ బాబు
బండి ఏది నాది?
ఏమైందిరా?
ఆగు అన్న. అరే బాబు ఆగు అన్న.
బండి ఏది నాది? నా బండి ఏది? నేను వెళ్ళిపోతా.
ఏందిరా నువ్వు?
అరే
ఏందిరా
నేనేం మాట్లాడను.
అట్లాగా. అరే ఏయ్
బండి అయిపోతుంది. అరే బాబు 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 వద్దు అన్నా అన్నా అన్నా.
అరే ఏందిరా ఏందిరా? బండి లేదురా భయ్, నాడు
బండి ఏదన్నా? నువ్వు ఎందుకు నూకుతున్నావు?
అరే ఆగరా బాబు ఊకే
ఏందిరా గల్లా గిల్లా పట్టుకొని
నూకుతున్నావు మరి?
అరే పెద్ద
గల్లా గిల్లా పట్టుకోకుండా.
మంచిగా అడుగు,
అన్న ఇలా మాటలు అర్థమైతలేదా? మీరు మంచి పని చేసిరా అన్న?
నువ్వు మంచిగా అడుగు, నువ్వు మంచిగా అడుగురా.
మంచి పని చేసినావా అంటున్నా.
అరే అరే చైన్
మంచి పని చేసి
వద్దురా బాబు వద్దురా, వడ్లై
ఇరుగుతుంది, చైన్ ఇరుగుతుంది,
ఇరగని బాధ అనిపిస్తుందా?
వడ్లై వడ్లై నువ్వు ఫస్ట్ వడ్లై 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 అన్న వడ్లై.
కొట్టు, బాధ అనిపిస్తలే? తెంపేస్తామా?
అరే బాబు వడ్లై అన్న వద్దు బాబు, ఇంకో ఇటు చూడు, వడ్లై వడ్లై.
బాధ అనిపిస్తలే? బాధ అనిపిస్తలే? బాధ అనిపిస్తలే? లైట్లు ఆన్ చేయి, ఆన్ చేయి, లైట్లు ఆన్ చేయి.
చెప్పురా.
అడుగుతా ఇప్పుడు బండి ఇప్పుడు ఉంటదన్న చూడ, నా పక్క ఉంటది బండి, పక్కా ఉంటది.
ఆయన ఉండో వండుకుండో ఈ టైం వరకు. బండి ఉంటుందిరా బే, బండి ఏడికి పోతుందిరా?
చూద్దాం రా, అందుకే వచ్చినాం కదా, బండి కోసం వచ్చినాం కదా, చూద్దాంలే.
బండి కోసమే వచ్చినాం కదా. ఇప్పుడు ఆయన మొత్తుకుంటాడు, మనం ఎందుకు వచ్చిర్రు అని చెప్పి వచ్చిర్రు అంటారు. ఏం చెప్తావు?
ఫస్ట్ నేను అడుగుదామా అన్న?
ఎందుకు మొత్తుకుంటాడు అంటే నువ్వు
అన్న సీదా పైనకి ఎక్కి అన్న, బండి పైనకి ఎక్కి అన్న.
అరే నువ్వు నిదానంగా ఉండరా బే, ప్లీజ్ రా బాబు. నువ్వు ఇక్కడ ఇష్యూ చేయకు నువ్వు పెద్దగా.
నేనేమన్నా ఫస్ట్ పైకి ఎక్కి ఇష్యం చేయను, పైకి ఎక్కి బండి సీదా బండి పైకి ఎక్కి.
ఇంకో
అరే మెల్ల కూల్గా అడుగురా ఫస్ట్ అయితే, ఏమంటాడో చూడు.
ఇష్యూ
పోడు పోడు కిరాక్తోనైనా అనుకో, ఇంకా కిరాక్ అయిపోతాడు, అర్థమైందా?
మళ్ళా ప్రాబ్లం అయిపోతుంది.
కిరాక్ కానీ నాకు కూడా అదే కావాలి.
ఉంది కదా కేపనా కట్టప్ప కూడా ఉంది.
కేపనా కట్టపెట్టినా
అరే ఆగు బాబు, మెల్ల మాట్లాడు, మెల్ల మాట్లాడు.
బండి కెమెరా బండి ఏనాది? బండి ఏదన్నా?
ఏంది రాడు రాడు బండి బండి.
బండి ఏదన్నా నాది?
అరే
బండి ఏది నాది?
ఎందుకు నూకుతున్నావురా?
ఎక్కినా
నా బండి ఏది?
వద్దు.
ఏ బాబు
ఏ అన్నా అన్నా ఒక్క నిమిషం ఇంకో.
తెలియదా? నా బండి ఈడుందని తెలియదా?
ఏ నేను బండి ఇక్కడ ఉందంటానా?
నా
ఏం
నేను బండి ఫోటో వచ్చింది.
బండి ఈడుంది నీకు తెలియదా?
ఒక్క నిమిషం.
మీరు నేను ఒకటి అడుగుతా
ఒక్క నిమిషం ఆగురా, ఎందుకు కొడుతున్నావు?
ఆడు
అన్న, నేను ఒకటి అడుగుతా.
అడు
నేను ఒక్క సెకండ్, మీరు ముందెందుకు వచ్చి గేట్లు తెరిచి వచ్చిరా?
గేట్లు తెరిచి నన్ను వచ్చినాము.
నా బండి
ఒక మాట చెప్పాలి కదా కట్టప్ప ఈయనకన్నా మరి పోతునేటప్పుడు.
ఎవరు ఆరే వాడు పొద్దున లేవని లేడు, స్కూల్కి పోతానని డిస్టర్బ్ చేయలేడు, అన్న తీసుకొని వచ్చిండు.
ఏంది? నేను టైం చూడలేదు అనుకున్నా, స్నాప్ పెట్టలేదు అనుకుంటున్నావా?
మరి పొద్దు పొద్దున వచ్చినాం మేము.
పొద్దు పొద్దుగానే వచ్చిర్రు.
ఓని ఇప్పుడు ఏమైంది అన్నా?
ఏ ఏమైందిరా బాబు, ఏమైంది బాబు?
బండి ఇస్తే బండిలో అన్న
ఏ
ఆయన బండి ఏదన్నా
బండి
నాకు
మెల్లగా రా, రూమ్లలో
ఏమైంది?
ఉన్నది.
కస్టమర్లు ఉన్నారు, మెల్లగా మాట్లాడరా.
పాడుపా. ఏ రూముల్లో అడకెళ్ళి మాట్లాడు, అడకెళ్ళి
సరే కాదు అన్నయ్య
ఆడ కింద ఉన్నట్టు చూద్దాం.
లేడు, అడకెళ్ళి మాట్లాడు.
నా కింద ఉంటాడు.
కాదన్నా, అంతా కాదన్న.
అరే ఏం కలిసిపోయినా?
నువ్వు కూడా వీళ్ళతో కలిసిపోయినావా? వీళ్ళతో కలిసిపోయినావా? నా బండి ఏది?
ఏం చేసామని?
వీళ్ళతో కలిసిపోయినావా నువ్వు?
అరే బాబు బండి మెల్లి మాట్లాడు.
నా బండి ఏది?
అరే ఏం
నా బండి ఏదని అడిగినా నేను.
అరే మెల్లగా అడుగురా. అరే బాబు ఆగురా బే,
Babbu చెప్తున్నా
మరి
వద్దు ఆగు
Babbu, నీకు
ఇంకేం చేయాలన్నా? మరి నాకు బండిస్తే
ఇట్రా.
Babbu దెబ్బలు పడతాయి
నేనేమిస్తాను
అన్నా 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 బండి అన్నా
మళ్ళా నీకు. ఎట్రా ఎట్రా ఏంది ఎట్రా మాట్లాడేసా మాట్లాడేసా.
అన్న? నువ్వు చేయలేకనా?
అరే మాట్లాడేసా.
అరే ఆగురా Babbu, Babbu
అరే అరే
చేయలేకనా?
ఇంకో ఆయన పెద్ద ఆయన, ఇవన్నీ చేయొద్దు.
అరే నేనేమన్నా అన్నానా?
అరే ఆగు
పాటు
ఎటు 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 ఎందుకు రావాలా?
అన్నా ఒక్క నిమిషం, వస్తాడు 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 వస్తాడు. నేను తీసుకొస్తున్నా
అరే అట్లా కాదురా.
నీకు బండి కావాలి
అన్నా, కేపన్నా నేను
ఎందుకు రావాలా?
అరే ఇలా ఒలితే
తీసుకొస్తున్నా, నేను తీసుకొస్తున్నా,
నీకు బండి
కస్టమర్.
నా బండి నాకు
కావాలి కదా,
ఆగా నేను తీసుకొస్తున్నా.
కావాలా? ఈడుందా లేదా?
సైలెంట్గా ఉండు.
ఈడుందా లేదా?
నాకేం తెలుసాయా, నాకేం తెలుసు
ఎందుకు తెలియదు? బండి లేదా?
అరే బండి
ఏం బండి?
మీరు దొంగలు, జుల్లో
అరే Babbu వద్దురా, అంటే అర్థమైంది నాకు.
చిన్నోడు పెద్దోడు తేడా చూసి మాట్లాడు.
నేను ఇయ్యనా మీకు?
ఒళ్ళకి ఇక్కడ కస్టమర్లు ఉన్నారు, ఏమన్నా ఉంటే అన్న
అర్థమైందా?
ఏంద్రా?
కింద చూస్తా సార్.
రేయ్
పోయేదన్నా చూసుకో.
అరే బండి ఉంటుంది రా బే, ఎందుకు కొరుతున్నావు నువ్వు?
అందరు దొంగలు అయిపోయారు, అందరు దొంగలు అయిపోయారు అన్నా.
అరే దొంగలు ఎందుకు అవుతారు రా బే?
అరే ఏడికేస్తురా
ఏ Babbu, ఏ Babbu,
అరే ఆడు వచ్చి, అరే ఆగు, బండి ఏడుంది?
ఇష్టమైనట్టు పోతే కస్టమర్.
ఏందన్నా?
ఏ Babbu చెప్తున్నా, ఏది ఉంటే మెల్లి మాట్లాడు, అర్థమైందా?
చెప్పు. మెల్లి మాట్లాడా నేను. అరే మెల్లి మాట్లాడే అర్హత పోయిందా నా
శ్యామ్
సరే రా బే ఆడు.
దగ్గర?
అరే ఏడికోతున్నావు మరి,
అరే ఆగు Babbu, ఇంకో ఒక
అవసరం లేదు.
ఏడికోతురు
నిమిషం, ఇంకో చెప్పేది
అరే మాట్లాడనా?
హర్ష ఏడికి?
చెప్పే బండి ఏడుంది ఆడ చూద్దాం రా.
అరే అరే చూస్తా.
బండి వచ్చిన ప్లేస్ లో చూడకుండా ఏమైందన్నా?
చేయలేదు లేపుతున్నావు, చేయలేదు
అన్నా
మరి చెప్పింది
లేపుతున్నావు.
నీ అరుపులేంది, నీ అరుపులేంది, నీ అరుపులేంది?
ఏమైందన్నా? నేను ఆపుతున్నా కదా, నా మీద ఎందుకు వేస్తున్నావు అన్న చైలు?
అరుస్తాం. నా బండి ఏది మరి?
నాకు అడుగు,
నేను ఆపుతున్నా కదన్నా, ఒక నిమిషము
నా బండి ఏది? నన్ను కొట్టు మరి. నన్ను కొట్టానా?
నాకు అడుగు.
అన్నా, నేను ఆపుతున్నా
ఏ
నా బండి
కదా,
నేను
ఆడుండే,
నేను ఆపుతున్నా కదా,
నాకు అడుగు అంటున్నా కదా,
నా బండి ఆడుండే.
మరి నువ్వు ఎందుకు కొడుతున్నావు అన్నా?
నీకు కొట్టినా
అరే
కొట్టినావు కొట్టినావు కొట్టినావు.
ఆగను ఇట్లా ఆగన్నా.
కాదన్నా, నేను కూడా ఆపుతున్నా కదా
మరి నా బండి
ఏ
కేపన్నా.
ఆడుండే అన్న.
అరే ఏడికొచ్చి ఏమొరుతూ అర్థమవుతుంది హర్ష?
అరే వాడు కార్ల నుంచి మొత్తుకుంటున్నాడు, కార్లు ఎంత లొల్లి
అరే నీకు ఫోటో చూపించిందా లేదా? కాటేజ్ కనిపించిందా లేదా నీకు?
కస్టమర్లు ఉంటారు, అందరు ఉంటారు,
కనిపించింది,
ఏడ కనిపించినా?
కనిపించిందా లేదా?
కనిపించింది అన్న.
ఆడుండాలా సార్?
ఏడ చూపించు.
అంటే ఏడికొచ్చి ఏమొరుతురు? పెద్ద
చూస్తా
అరే
చిన్నోడు పెద్ద తేడా లేకుండా మాట్లాడుకుంటా ఎందుకు?
ఇగో నాకు తెలిసి ఆడు ఉండదు ఇప్పుడు బండి ఉండదు, ఉండదన్నా.
అరే Babbu ఇంకో
ఎందుకుంటది? ఉండదు.
ఏం చేస్తాము?
సరే ఈయన ఉండాలా అన్ని కిడికి చూపించి ఈడ కాటేజ్ కనిపించింది నీకు, కంటైనర్ కనిపించిందా లేదా ఫోటోలో?
కట్టప్ప చూడలే, కట్టప్ప చూడలే
ఏ నువ్వు చూడలే కడప మాట్లాడుకుంటారు ఇద్దరు. సరే నాకు సరే కింద వస్తా.
అన్నా. ఇంకో వద్దన్నా, ఇంకో అనవసరంగా ఇంకో పెద్దగా చేయకురా నా బండి ఆయనకి ఇచ్చేసి అయిపోతుంది,
ఏం పెద్దగా హర్ష, వాడి వచ్చి
కాదు
ఆయన బండి
మాట్లాడుకుంటే అవుతుంది.
మాట్లాడతా మరే,
ఆయనకి ఇస్తే అయిపోతుంది అన్న.
ఇష్టం అరే ఒలితే
ఇట్లనే మాట్లాడతా,
హర్ష
కాదు,
ఇట్లనే మాట్లాడతా.
ఏం కావాలి?
ఒలితే కాదు.
అరే అరే ఒక్క నిమిషం కేపన్నతో మాట్లాడు Babbu, ఇట్రాను నేను చెప్పే.
ఏ Babbu, ఏ Babbu, ఏ Babbu, ఇగో.
ఇంకో ఒక్క నిమిషం, ఇంకో కేపన్నకు తెలుస్తుంది, కేపన్నతో మాట్లాడు అంటున్నా.
అరే అన్న ఆయనకు తెలుసా నా బండి ఏడుందో?
ఓవర్ కేపన్నకు తెలియదు రా వెయిట్ రా.
ఎందుకు తెలియదా? నా తెలియని బండి ఆడు ఉంటారు. ఐలు రాగానే బండి దాచబెట్టారు మెల్లగా. వీళ్ళు ఎందుకు వచ్చారు తెలుసా ముందు? ఈడ నేను ఏడా ఏడా వీళ్ళకన్నా ముందు వస్తున్నా అని చెప్పేసి అన్న.
ఏ ఏ Babbu మెల్లిగా మాట్లాడు.
సరే ఆడికి రాను మాట్లాడు.
అరే అక్కడ కస్టమర్లు ఉన్నారా చెప్పింది.
అరే ఇంకో ఒర్రకు Babbu, నువ్వు స్టార్టింగ్ ఒర్రుడు ఆగరా.
ఏ ఎవరు లేరు.
అరే అరే ఆడ లేడంటారా అన్న?
ఏ Babbu, Babbu ఫ్యామిలీస్ ఉన్నారు
అరే ఆడ లేడంటారా, ఫ్యామిలీలు ఉన్నారంట Babbu. ఇంకో ఇదే చేయొద్దు, ఇంకో నాకు అదే
Babbu, ఫ్యామిలీస్ ఉన్నారు అందులో.
ఏడు కూర్చో, ఏడు కూర్చో.
నా బండి నేను కూర్చోను, నేను కూర్చోను, నేను కూర్చోను.
పోనీ అన్న, అయినా అన్న, పోనీ అన్న, నేను
కావాలంటే నా బండి పోయిందని చెప్పిరన్నా.
ఓకే,
పోయింది నాది బండి పోలే, ఈడ పెట్టిర్రు.
ఏడా నాకు అడగాలి కదా
ఈయన నీకు తెలుసా? ఈయన కూడా తెలుసు
అడుగు అడుగురా.
నువ్వు, నాకు అడగయ్యా నువ్వు.
అగో ఏమంటుండు నేను?
బండి.
ఇప్పుడు బండేది బండి నాకేది నాకు తెలియదు బండి.
అన్నా నీకు తెలుసా లేదా బండి? ఈ అన్నా నువ్వు కూడా అతను మారిపోయినావా అన్న?
నాకు Babbu నాకు అడిగితే నేను ఇవ్వనా Babbu?
అతను కలిసిపోయినావా అన్న? బండి ఏడుందో తెలియదా అన్న? అంత తూ అన్నా నీకు అన్నా బండి నువ్వు నీ ప్లేస్ అనేది నీ ప్లేస్ లో నీకు తెలియకుండా ఉంటుందా అన్న బండి?
ఏ బాబు నేను
చీయనా నువ్వు పొరని బండి పట్టుకొని కూడా అట్లా అంటున్నావు అన్న.
ఏ చీగి ఏంద్రా చీగి
అట్లనే వస్తాయి, అట్లనే వస్తాయి అన్న.
అన్న అన్న ఒక్క నిమిషం అన్న, కేపన్నా
చీగి ఏంద్రా నువ్వు పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు.
సరే అన్న కొడతావా కొట్టు, అట్లనే వస్తాయి మాటలు.
ఇందాక నుంచి చూస్తాను పెద్ద పెద్ద మాట్లాడతావు నువ్వు.
నువ్వు ఎంత కొట్టినావో దానికి మించి వస్తాయి అన్న మాటలు.
అరే Babbu నేనేమన్నా
నువ్వు ఎంత అన్నా అది కాదన్నా.
అరే ఆగరా, వాడు చిన్న
నువ్వు కూడా చూసినావు కదా,
ఏ Babbu
ఒర్రుతానా
అరే
ఏ
అన్న, ఒర్రుతా.
నాకేం తెలుసు, నేను ఆడనే ఉన్నా కదా.
నీ తారవుతా నీకు బాధ ఏమైనా పోతే బాధ అనిపిదా నీకు?
ఉండు ఉండు, బాధ అనిపిస్తుంది.
అనిపిస్తుంది. నేను కూడా అదే ఒరుతున్నా మరి.
మళ్ళీ మాట్లాడు.
మెల్ల రాదన్నా.
అరే కస్టమర్లు
ఏమి పెద్దోను అయిపోయినావా?
నువ్వు ఎందుకు నువ్వు కూడా ఒరుతున్నావు అన్నా? నాకు అట్లా చేస్తున్నా అన్న.
అరే పెద్దోను అయిపోయినావా?
నేను స్టార్టింగ్ ఎంత మంచిగా అడిగినా బండి ఇచ్చారు, నా బండి ఇచ్చారని చెప్పి అడిగినా లేదా?
పెద్దోను అయిపోయినావా?
నేను అడిగినా లేదా?
ఇస్తాం కదా
అరే అడిగినావా లేదా అంటే మేము చూసినామా?
అడిగినా లేదా? అడిగినానా లేదా?
నేను ఏడున్నా,
ఏడున్నా అంటాడు, ఫోటోలు చూడలేదా?
అరే నేను వచ్చినాక ఏం లేదు బాయ్, నేను
వచ్చినావు కట్టప్ప నువ్వే ముందు.
నువ్వు దొంగ మాటలు మాట్లాడకు.
చూసినా. అరే అరే బాబు నేను చెప్పింది నేను.
నువ్వు దొంగ, నీ మాటలు దొంగవే.
అవు అవునవును, నువ్వు కరెక్ట్, మేము దొంగలం.
దొంగనావు. సరే అన్న, అన్నేడి అన్నేడి ఏడా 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 ఈ రూమ్లో ఉన్నాడా?
అన్న. 12 అన్న, 12 చెప్పేది ఏడంటే
ఈ రూమ్లో సరే అడుగుతా ఏ రూమ్లో ఉన్నావు అని చెప్పి.
ఆగురా Babbu, ఆగురా Babbu.
అరే ఆగు ఆగురా, మాట్లాడుతూ ఆగు.
సరే అన్నతో మాట్లాడతానా? చెక్ చేస్తా.
కొంచెం ఏ
అన్న నువ్వు వద్దా నా దగ్గర రాకనా?
Babbu
Babbu
పెద్దోడు చిన్నోడు
కరెక్ట్ ఇగో. అరే Babbu
చూస్తానా? మరి ఏ రూమ్లో ఉన్నాడు? ఏ రూమ్?
బాబాయ్ నువ్వు ఆడ వచ్చి మాట్లాడేమన్నా ఉంటే మాట్లాడుకో.
అల్ల పంతులున్నారు అల్ల
మరి ఏ రూమ్లో ఉన్నాడు? ఏ రూమ్లో ఉన్నాడు?
ఏమే గుర్తున్నావేంద్రా?
ఏ రూమ్ అన్న నా దగ్గర? సరే అన్న కొడతావా? కొట్టమాను
అడుకూర్చో
కేపనా
అన్న.
అడుకూర్చో.
చెయ్యి లేపకన్నా, నువ్వు చెయ్యి లేపకన్నా, చెయ్యకన్నా, చెయ్యకు,
అరే ఏంది ఇంత పెద్దోడు అయిపోయినా పైకి లేపుతున్నాడు?
చెయ్యకన్నా, చెయ్యకు.
ఏం చేసినా చేయకు.
నువ్వు కూడా ఎందుకు నొక్కుతున్నావురా Babbu?
చేస్తున్నావు. అరే నన్ను మళ్ళీ పట్టుకొని
నించొని మాట్లాడు.
అరే ఫ్యామిలీస్ ఉన్నారు, కొద్దిగా మెల్లి ఊర్లో అని చెప్తున్నా
గుంజుతున్నాను. ఉండని
అరే నీకు కాదురా, ఆయన ఇజ్జత్ పోతే అర్థమవుతుందా?
నేను.
ఏడుకొచ్చి ఏం వదులుతున్నావు చెప్పు.
ఫ్యామిలీస్ ఉన్నారు, మెల్లి ఊర్లో అంటున్నా.
ఫ్యామిలీ కస్టమర్ రాదు.
ఏడుకొస్తా నా బండి, నా బండి నాకు ఇచ్చేసి వెళ్ళిపోతా కదా మరి.
అవురా బాయ్, బండి అయితే మాట్లాడుకోరా.
తీసుకోపో.
అరే
ఏడు
ఏడుంది?
ఆగురా ఇగో.
నా జీప్ ఇంట్లో. సరే జీప్ ఉంది, బండి ఏదా? నాకు జీప్తో కాదు బండి ఏది?
అదే నేను జీపు, నేను నీ బండి నేను చూడలే భయ్యా.
జీపు కాదు, నా బండి కూడా ఉండాలి. జీప్ ఉన్నప్పుడు బండి ఉండదా?
ఆయన ఏం చేసిండ్రా? ఆయన మీద
అరే
జీప్ నేను ఒకటి అడుగుతా, జీపు ఈడున్నప్పుడు బండి ఉండదా?
పడుతున్నావు. ఇమ్రాన్ అతను మాట్లాడరా. అరే
జీపు ఆగు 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 ఆగు, నేను ఆగు అన్నేడు చెప్పు నాకు.
ఏ బాబు నువ్వు ఫస్ట్ బయటకు వెళ్ళు, నువ్వు ఫస్ట్ బయటకు ఫస్ట్ బయట బయట ఫస్ట్.
నాకు ఎందుకు పోతా? సరే నువ్వు పోతా, సరే పోతా ఉంటాను కానీ అన్నేడు చెప్పు, అన్నేడు చెప్పు.
అన్నలేరు ఎవరు లేరు, అన్నలేరు ఎవరు లేరు, పో.
ఏడున్నా నాన్న?
ఏ అన్న అన్న మంచి మాటలు రాదన్నా.
అన్నలేరు ఎవరు లేరు, పో వెళ్ళు, ఎవరు లేరు, పో వెళ్ళు.
ఎందుకున్నాడు? అన్ని రూమ్లు కొడతా మరి ఇప్పుడు నేను డోర్.
అన్ని రూమ్లో కొట్టు, దెబ్బలు
అరే ఎందుకురా
అన్ని రూమ్
పడతాయి Babbu, దెబ్బలు పడతాయి
Babbu?
కొట్టానా? అన్ని రూమ్లు కొడతా నేను డోర్.
అరే
Babbu. పిచ్చోడమైనా ఏందిరా?
అన్ని రూమ్లు కొడతా డోర్, అన్ని రూమ్లు
అరే
అరే
కొడతా.
ఏంది మీది మీదకి వస్తుండు,
వడ్లేరా మీదికి. అరే ఇంకో వడ్లేరా బే అన్న, అన్నం కలిపి రాదా అన్న?
కొట్టమని వారు అంటుంటే సరే
ఏ మీది మీదకి
అన్న అన్న దగ్గర తీసుకోపోతే అయిపోతుంది కదా అన్న.
అన్న, అన్ని రూమ్ ఇస్తారు.
టైం ఎంత అయింది? టైం ఎంత అయింది?
ఎంత అయింది టైం?
కరెక్టే అన్న. ఆడు వచ్చి ఆడు ఇప్పుడు వండాలి కదన్న, ఇంట్లో వండాలి
పండుగ కదా, పండుగను కదా,
టైం
కదన్న,
పండుగను
వండాలంటే అది కాదు హర్ష, ఇప్పుడు ఏ టైం అవుతుంది?
వండుకున్నాడు అన్నాడు.
వచ్చి డోరు కొడితే అది కొడతానంటే
మీరు వచ్చేటప్పుడు ఆయనకి చెప్పి రావాలి ఒక మాట,
అరే మీరు ఎందుకు చెప్పలే?
అవు అరే
పోతున్నామని. ఎందుకు
ఎందుకు చెప్పలే?
ఎందుకు
చెప్పలే మళ్ళా?
ఎందుకు చెప్పలే?
చెప్పలేరంటే నువ్వు స్కూల్కి పోతే స్కూల్లో వచ్చి చెప్పాలా మరి?
ఎందుకు చెప్పలే? ఎందుకు చెప్పలే?
ఆడు పోలే.
అరే ఇప్పుడు అందరు వండుకున్నారు
అరే అన్న దగ్గర తీసుకోవరా అన్న కేపన్నా, నీకు బండి కావాలా లొల్లి కావాలా?
లేపుతా
అరే ఎందురా అంతా?
బండి కావాలా? బండి కోసమే రన్ చేస్తున్నాడు నేను.
అరే
ఇల్లు అనుకుంటున్నా లేకపోతే ఇంకేమని అనుకుంటున్నా? ఇది
అరే ఆగరా భయ్, ఆగరా భయ్, ఎవరున్నారో చూడు.
ఏం తెలియదు.
ఆయన చెప్పులు ఉన్నాయి కదా.
ఏ బండి ఏంది?
ఏ ఆగు బాబు, అబ్బో ఏ బాబు
బండి ఏంది?
ఏమైందిరా?
ఆగు అన్న. అరే బాబు ఆగు అన్న.
బండి ఏంది? నా బండి ఏది?
ఏమైందిరా? ఎందుకు వచ్చినావురా నువ్వు?
నాకెందుకు చెప్పలే? నా బండి ఏది?
అరే మెల్లగా మాట్లాడరా.
అరే
నా బండి ఏది?
అరే ఎట్లా ఒరుతున్నారా బయట?
ఏంది నా బండి ఏది? నా బండి ఏది అన్న చెప్పానా? నా బండి ఏది
అరే
అరే ఏమైందిరా?
అన్నా?
ఎందుకు కోరుతున్నావురా?
మీరు పెద్ద ప్లాన్ తో వచ్చిరానా? నా బండి ఈడ ఉందని చెప్పి నాకెందుకు చెప్పలేవు?
అరే గేట్ ఓపెన్ చేసిరా అని వచ్చినారా నేను? ఎందుకు?
నాకెందుకు చెప్పలేవు?
అరే పొద్దు పొద్దున వచ్చినాం రా భయ్.
అవురా స్కూల్ పోతున్నావు కదరా.
ఆ రోజు హాలిడే అని తెలియదా నీకు?
ఏ అరే అన్నా అన్నా అన్నా, అరుపులేంది?
నా రోజు నాకు హాలిడే నీకు తెలియదా?
నువ్వు కూడా ఏంది కొట్టుడేంది?
అరే అన్ని డోర్లు కొడుతుండా మొత్తము కాటేజ్ మొత్తం లొల్లి
సరే అన్న, కొడతా అన్న. సరే అన్న, సరే
మెంటల్ ఎక్కినా అను, మెంటల్
చేస్తుండు.
అన్న, మెంటల్ ఎక్కిందా నాకు?
ఎక్కినా Babbu నీకే, నువ్వు నాకు అడుగు
నా బండి ఇచ్చారా? వెళ్ళిపోతా, నాకు అవసరం లేదు.
అరే
బండి.
నా బండి నాకు అవసరం లేదు అన్న. నాకు
ఆడ వాళ్ళందరూ వచ్చి ఉంటారు రా రూమ్ లో.
పోయిందని ఎందుకు చెప్పారు? సరే మళ్ళీ మాట్లాడతా. సరే పోయిందని ఎందుకు చెప్పారు నాకు?
అరే
పోయిందని ఎందుకు చెప్పారు నాకు?
పోయింది ఎందుకు చెప్పిరా? నువ్వు కూడా కొట్టుకొని మాకు చెప్తున్నావు రా పోయిందని.
నే అరే అన్న, ఇగో దొంగ మాటలు మాట్లాడకూరా అన్న, మీరు దొంగ మాటలు మాట్లాడక జరా.
ఎవరు చెప్పిర్రా నీకు?
ఏ నువ్వే ఎందుకు చెప్పలే అన్న?
అన్నాడు కార్ల నుంచి టార్చర్ చేస్తున్నాడు బండి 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 అని.
అది తెలియదురా బండి గురించి.
వీళ్ళు ఏం చేసిర్రు తెలుసా? నా బండి వచ్చిందని చెప్పి నేను ఎప్పుడు వచ్చి తీసుకోతానా అని చెప్పి వచ్చి దాచిపెట్టారు మళ్ళా.
అరే ఓ గేట్ ఓపెన్ చేసినా వచ్చినాం రా అంటే చెప్తే అర్థం చేసుకో.
గేట్లు ఓపెన్ చేసిరా వచ్చి.
సరే నేను వెళ్ళిపోతా
ఏందిరా నువ్వు?
అరే
ఏందిరా
అన్న, నేనేం మాట్లాడను.
వదలాకరా. అరే
ఏందిరా?
అరే Babbu అబ్బో Babbu
అరే ఏందిరా
ఏమైంది?
వద్దు
ఏందిరా
ఏమైంది ఇద్దరు? అన్నా నేను ఏం చేస్తలేను, నా బండి నాకు ఇచ్చారన్నా, నేను వెళ్ళిపోతా.
చెప్పి అరే ఎందుకు నొక్కుతున్నావురా భయ్?
నా బండి నాకు ఇచ్చారన్నా.
అరే పిచ్చోడు అయినా ఊరుకున్నా
అన్నా పిచ్చోనైనా
ఇప్పుడు ఏం
అరే వద్దురా Babbu, వద్దురా.
ఇన్ని రోజులు గమ్మున.
చేస్తున్నావు రా భయ్?
అవసరం
ఏందిరా?
సరే అన్న, సరే అన్న, సారీ సారీ అన్న.
ఏంది?
నా బండి అని చెప్పానా? నా బండి అని చెప్పానా అన్నా?
అరే నీ బండి ఏడు నాకేం తెలుసురా భయ్?
నా బండి ఈయనే ఉండే అన్న, ఈయనే ఉండే. నా లాస్ట్ ఇయర్ నేను ఎప్పుడు తేలే Srisailam కి బండి.
అరే అది లాస్ట్ ఇయర్ the photo రా భయ్, అప్పుడు అది చేసింది. అవు ఆ పాత ఫోటో అది.
మీరు మాటలు మార్చకూడదు. ఎప్పుడు తెచ్చినా ఒకటేసారి తెచ్చినా నేను బండి ఈడికి.
ఆగురా Babbu, అందరి మీద ఇట్లా పోతే సెట్ కాదురా Babbu.
ఏ చెప్పులు బయట, చెప్పులు బయట పో, చెప్పులు బయట పో.
అవి నువ్వు నన్ను పక్కన పెడతా.
వర్లో కూడా మాట్లాడు, వర్లో కూడా మాట్లాడు.
ఎవరు నవ్విర్రా భయ్?
అరే
ఎవరు? నువ్వు చూసినావా?
నవ్వలే నవ్వలే నవ్వలే
నువ్వు చూసినావా? ఎవరు నవ్వింది చెప్పు.
ఎందుకురా బండి ఇచ్చేసి
నవ్వినా లేదా?
నవ్వకూడదా?
వెళ్ళిపోతుంది కదా.
నవ్వకూడదా?
నవ్వొద్దు నవ్వొద్దు.
ఏమైతుంది Babbu నీకు?
సరే అన్న, నేను
ఎదురా నీకు స్కూల్?
సరేనా కొట్టానా?
అరే అరే ఒట్టు రా భయ్, ఒట్టు నీ పైననే.
కొట్టాయి కొట్టానా? ఓడిపోయినా ఓడిపోయినా నా పైన అబద్ధాలు ఆడతారేమన్నా మళ్ళీ.
ఏ బాబు, అరే వద్దురా,
అరే నువ్వు ఏం
సరేనా?
వద్దురా బాబు, ఎందుకురా ఇంత పెద్ద లొల్లి నువ్వు?
నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు?
నేను నా బండి కోసం వచ్చిన.
నువ్వు బండి రీజన్ పెట్టి స్కూల్ పోవా ఏంది?
మీరెందుకు వచ్చిర్రు? మీరెందుకు వచ్చిర్రు?
బండి రీజన్ పెట్టుకొని స్కూల్ పోవా ఏంది?
సాటర్డే ఈరోజు, రేపు సండే.
నడు, సాటర్డే ఉండని ఏమైనా ఉండని ఇంటికి నడు.
సాటర్డే ఈరోజు. నా బండి ఏది?
ఏది?
నా బండి ఏది? మీరెందుకు వచ్చిర్రు?
అరే నీ బండి ఆవురా.
ఆగమాట. మీరెందుకు వచ్చిర్రు?
అరే గేట్లు ఓపెన్ అయినా ఓపెన్ చేసినా నీకు.
మీరెందుకు వచ్చిర్రు?
నేను స్కూల్ ఉందా, నేను కాముచి వచ్చేసినా నేను.
మీరు గేట్ ఓపెన్ చేసినందుకు రాలే. నా బండి ఉంది, ఈడికెళ్ళి వేరే దగ్గర షిఫ్ట్
అరే నీ బండి,
అరే
చేసామని వచ్చిర్రు.
అరే నీ బండి
ఏం లేదు Babbu Babbu
ఈడికెళ్ళి వేరే దగ్గర షిఫ్ట్
మనకేం అవసరం రా భయ్.
Babbu.
చేశాను. నా బండి ఏదన్నా?
ఏం బండి? బండి లేదురా భయ్, నడు.
బండి ఏదన్నా? ఎందుకు నూకుతున్నావు?
అరే ఆగరా బాబు, ఊకే
ఏరా గల్లా గిల్లా పడుతున్నావు
నూకుతున్నావు మరి
అరే పెద్ద
నువ్వు మంచిగా అడుగు, అది చేస్తాం.
అరే నువ్వు
ఏందన్నా మంచిగా అడిగాను. మీరు చేసిందే లంగా పని, మళ్ళీ ఎందుకు అడుగుతానా
అరే నువ్వు మంచిగా అడుగు, చేస్తాం.
అన్న? ఎందుకు అడుగుతానా మీరు?
నువ్వు మంచిగా అడుగు రా
అరే ఉంది,
అన్నా మీరు మంచి పని
భయ్, నువ్వు
అర్థమైందా?
చేసిరా
మంచిగా అడుగు,
ఉందా ఇప్పుడు?
అన్న మీరు?
నువ్వు మంచిగా అడుగు,
గల్లా గిల్లా పట్టుకోకుండా
అన్న ఇలా మాటలు అర్థమైతలేదా? మీరు మంచి పని చేసిరా అన్న?
నువ్వు మంచిగా అడుగు, నువ్వు మంచిగా అడుగురా.
మంచి పని చేసినావా అంటున్నా.
అరే చైన్
మంచి పని చేసి
వద్దురా బాబు, వద్దురా, వడ్లై
ఇరుగుతుంది, చైన్ ఇరుగుతుంది.
ఇరగని బాధ అనిపిస్తుందా?
వడ్లై వడ్లై, నువ్వు ఫస్ట్ వడ్లై
కొట్టేస్తా నేను, చైన్
కొట్టు, బాధ అనిపిస్తలే?
వడ్లై వడ్లై అన్న వడ్లై. అరే బాబు వడ్లై అన్న బాబు, ఇంకో ఇటు చూడు, వడ్లై వడ్లై బాబు.
చెప్పేస్తామా? బాధ అనిపిస్తలే? బాధ అనిపిస్తలే? బాధ అనిపిస్తలే?
పెద్దోడ్రా పెద్దోడ్రా
ఏందిరా
అరే అన్నా అన్నా
పెద్దోడ్రా అరే పెద్దోడ్రా
ఎందుకు నొక్కుతున్నానా?
అరే
అరే
మీరు నొక్కలేరా అన్న?
ఆగరా
నా మీదికి
అరే
ఆగరా ఆగరా, ఏం
పోతున్నావు ఏందిరా?
పెద్ద
అరే
ఎందుకు కొట్లాడతావా?
కొడతావా రా?
ఏంది
కొడతావా?
కొట్లాడుతున్నావా నువ్వు?
మీరు కొడతారా?
ఎందుకు కొట్లాడుతావు?
ఏందిరా భయ్?
మీరు కొడతారా అన్న?
అరే
అరే నువ్వు ఆ బండి
సరే అరే నడవనా, కారు వెళ్ళిపోం, నడు.
ఇగో ఇగో చెప్పు.
వచ్చినావు ఎందుకు, పోతున్నావు ఎందుకు రా
అరే అరే
అరే బాబు, ఇంకో ఇవే ఇట్లా జిద్దు లెక్కలు
భయ్? అరే
అరే పోతా, అరే నేను పోతా అంటే మీకెందుకు?
చేయొద్దురా బాబు.
వచ్చినావు ఎందుకు? డ్యామ్ చేసి డ్యామ్ చేసి పోరా భయ్.
అరే అరే ఏ Babbu
అరే
అరే ఆగరా బై, అరే బాబు ఇంకో బలం చూపించు ఇంకో.
ఏమిరా? అరే ఫైటర్ అనుకుంటున్నావు అయింది?
Babbu ఏమైతుందిరా?
అరే ఆగరా బాబు, ఇంకో
అరే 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 అరే
అరే అరే అరే
వస్తుందిరా బండి ఉందిరా బై. అరే
అరే ఆయన నూకేస్తున్నావు ఏందిరా భయ్?
అరే నువ్వు అరే పెద్ద చిన్న
నువ్వు
నేనేం నూకలే,
అరే Babbu ఏంద్రా
లేకుండా చేయకురా బాబు.
నువ్వు అంటావా?
ఏంద్రా ఏంద్రా
నేను నూకలే.
అరే ఆగరా బై,
ఏంద్రా? అరే నీ బాధ ఏంద్రా?
కూర్చో.
అరే ఏ మంచిగా అడుగురా.
ఏం నూకుతున్నావు ఏందిరా?
అరే
ఏందిరా ఫైటర్ అవుతున్నావు?
ఆగరా ఒక్క నిమిషం మాట్లాడు మాట్లాడు ఒక
అను మాట్లాడు.
ఏ ఒక దెబ్బ కొట్టినా అనుకో
నిమిషం ఆగు.
కొట్టానా? నా బండి
పళ్ళని
నా ప్లీజ్ అన్నా,
ఇచ్చారు, నా బండి నాకు ఇచ్చాను, కొట్టుది.
కాలుతాయి. మంచిగా అడుగురా, మంచిగా అడుగు
అరే అడుగురా బై,
నేను ఎందుకు
ఇస్తాడు
అడుగురా బై.
అడుగుతానా మంచిగా?
మంచిగా. అరే
నేను కొట్టేసినా మీరు కొట్టేసిరా బండి?
ఏం కొట్టేసినాం, ఏం కొట్టేసినాం?
అరే ఇగో ఆగనా నువ్వు అన్న బండి ఏడుందని అడుగు.
అన్న ఏమైనా బండి ఎక్కడుంది?
ఇయ్యం పో.
ఇదేంది మరి ఇంత మంచిగా అడుగుతుంటే మరి ఇది
మళ్ళా ఏందిరా మళ్ళా?
అన్నా
ఇదే మాటలు, ఇవే గెలిగే మాటలు కాదా ఇవి?
అరే మంచిగా అడగాల.
అరే వచ్చి అట్లనే అడగాని ఉంటుంది రా, వచ్చి డోరు కొట్టుకుంటా ఇవంతా తిరిగితే ఇట్లనే ఉంటది మరి.
నువ్వు లేవన్నావుగా బండి మీద
నువ్వు దొంగ దొంగవి, నువ్వు ఏక్ నంబర్
అవు అవును అవును
ఏడా బండి ఉందని చెప్తే అయిపోతుంది కదా.
దొంగ అయ్యో నమ్మకు, దొంగ
అవు అవు
అరే ఆగరా బే, వద్దురా.
దొంగ పెద్ద అవసరం లేదు.
అందరి మీద
దొంగ అంటే దొంగ.
అరే ఇగో మంచిగా అడిగితే ఎవరైనా
మంచిగా అడుగు.
అరే బయటే ఉర్రకురా బాబు, వద్దురా పోతా.
బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి.
అరే
అగో అందరికి దెబ్బలు గిబ్బలు తాకుతున్నాయి, ఏం చేస్తున్నావురా నువ్వు?
అరే అరే నీకు బండి కావాలా? బండి వస్తుందిరా, ఆగరా ఇస్తా అంటున్నాడు.
బండి అడగాల అన్న, ప్లీజ్ అన్న, రిక్వెస్ట్ చేసి అడగాల.
కాదు అన్న, కాదన్న అట్లా
అడుగు, మెల్లిగా అడుగు, మెల్లిగా అడుగు.
బండి అంటే
వస్తా నాకు.
వస్తుంది చేసి అది చేసి చేస్తే కాదు.
ఆడోళ్ళక నీ లెక్క ఆడోళ్ళక చేయలే కదా వచ్చి నీ లెక్క నీ మొగోళ్ళకి వచ్చిన మొగోళ్ళకి వచ్చిన మొగోళ్ళకి వచ్చిన మొగోళ్ళకి వచ్చిన ఇడికి
ఓరాడోడు తెలుస్తుంది, ఓరాడోడు తెలుస్తుంది. ఇంటి దగ్గరకు వచ్చి ఆడాలో చేస్తారు. ఏమో వాళ్ళకి వచ్చినావు రా భయ్.
ఒరే
మీరు ఆడోళ్ళక ముందు వచ్చి బండి తీసుకో వేరే దగ్గర పెట్టిరు.
బండి సరే బండి ఎవరు దూలాడుకుంటే వాందే బండి, అర్థమైందా? పో.
అరే మళ్ళీ ఉల్టా మాట మాట్లాడుకున్నా చెప్తున్నా.
ఏం మాట్లాడు నువ్వు మాట్లాడుతున్నావు ఉల్టా పుల్టా.
నేనేమో
అరే
అరే ఆగరా, ఏంద్రా ఊకే Babbu ఇది అంతా.
మాట్లాడలే, మాట్లాడలే, మాట్లాడలే.
అరే అరే అరే
అరే వడ్లే ఫస్ట్. అరే ఆగరా బే, వడ్లు రా అన్న, వడ్లు నువ్వు ఫస్ట్
కొడతా మళ్ళా.
నేనేం చేయాలి?
అరే అరే అరే
వడ్లు అన్న. అరే Babbu ఇది కరెక్ట్ కాదు, వద్దు నువ్వు.
ఏంట్రా కొడతావారా కొడతావారా
ఏమైంది? బైక్ వస్తున్నావు, బైక్ ఎందుకు వస్తున్నావు?
ఎరగొట్టేసా మొత్తము, ఎరగొట్టేసారా?
అందరిని కొట్టు మరి, అందరిని కొట్టు, రూమ్ అన్ని డోర్లు కొట్టు, అందరు లేపు.
బైక్ ఎందుకు వస్తున్నావు?
అరే ఏం మాట్లాడుతున్నావురా భయ్ లేక?
మీ లెక్కనే టార్చర్ చేస్తున్నాను కదా నేను. మీ లెక్క ఫస్ట్ గెలుతున్నాను కదా, గెలికిన
ఏంద్రా లొల్లి?
అవు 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 అరే వచ్చి మాట్లాడారా భయ్, అందరు కొట్టు, అందరు చేయలేపు.
కొట్టరా, ఇంకా కొట్టు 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 బాబు, కొట్టు కొట్టు, అన్న కూడా కొట్టే.
కొట్టలేనా? మీరే కొడతానా? నాకు అయింది నేను చేస్తున్నా.
అవునవును, అరే కనిపిస్తుంది కనిపిస్తుంది,
ఏ
ఏ ఓరానా ఓరే.
ఏం చేస్తున్నావు?
మీరిద్దరు కయ్యమంటానికి వచ్చారా?
కాదన్నా నీ, అరే నీ కార్లకైనా ఆపుకుంటూ వస్తున్నా, నా బండి బండి అని
దేనికి వచ్చారు
సరే
చంపుతున్నాడు.
అరే నువ్వు ఒక మాట చెప్పొచ్చు కదా, వీడు వస్తున్నాడు అన్న ఫోన్ చేసి.
ఏమని చెప్పాలా? నువ్వు ఉంటే
చెప్పాలి.
మీరు చెప్పిరా?
తెలుస్తుంది ఇక్కడ, నువ్వు ఉంటే తెలుస్తుంది.
మీరు చెప్పిరా నాకు?
ఎవరు
మీరు చెప్పిర్రా వస్తున్నానే?
రే Babbu Babbu కరెక్ట్ కాదు ఇది, వద్దు
చెయ్యి లేపి మాట్లాడమ్మా
అని చెప్పిర్రా నాకు వస్తున్నానే?
వద్దు, చేయలేయకు అన్న, నేను చేయలేయకు, చేయలేయకు అన్నప్పుడు చేయలేయకు.
అర్థమవుతుందా? హుషారు చేస్తు
మీరు చెప్పిర్రా నాకేమన్నా వస్తున్నానే?
చెప్పిరంట. అరే నీకు చెప్పాలారా స్కూల్కి వస్తామని ఆయన పొద్దున్నే వస్తున్నాడు.
నీకు చెప్పాలా మరి నేను వచ్చినట్టు వస్తున్నాను? నీకు చెప్పాలా?
నీకు అడిగి రానికి ఎవడని అడిగిండా?
నీకు చెప్తా అడిగినా ఇప్పుడే ఆడోడు అడిగినా కదా
అరే అరే నాకు ఒకటి చెప్పు,
అరే అరే ఇంకో
అట్లనే వస్తా మరి. నాకు
ఇప్పుడు నాకు ఒకటి చెప్పు, నీ కోపం బండిదా లేకపోతే ఇక్కడ తీసుకురాలి అని కోపమా?
నా బండానా, నా బండి ఇచ్చారన్నా.
లేదు నీకు. అరే నేను ఒకటి చెప్తున్నా, నువ్వు స్కూల్ కి తీసుకో, నేను నువ్వు స్కూల్ ఉండాలని నేను ఇటు వచ్చినా.
స్కూల్ కి కాదు, నా స్కూల్ కి నా కొట్ల నీకు ఉన్నారు నాయన. నాకు బండి ఇచ్చారన్న నాది.
సరే అది తీసుకో, ఆ సైకిల్ కిరాయికి దొరుకుతుందా అని తీసుకొని కొత్త సైకిల్ నడుపురా భయ్.
సైకిల్ వద్దానా నాకు? నా సైకిల్ వద్దానా నాకు? ఆ పెట్రోల్ ఎట్లా నువ్వే నువ్వు పంపిస్తున్నావా?
నువ్వే బండి అలవాటు చేసి అన్నా, నువ్వే బండి అలవాటు చేసి నువ్వే సైకిల్
నేనే పంపిస్తున్నా.
ఏడ బండి పెట్రోల్ ఆ బండి నుంచి కొట్టేస్తుండు పెట్రోల్.
నీది పవర్ పెట్రోల్ అన్నా.
ఆ పవర్ పెట్రోల్ పైపు తీసి కొట్టారే
ఏం మాట్లాడుతున్నా? మళ్ళీ టెండర్ నడుపుతున్నావు ఏమన్నా? నాది వేరే పెట్రోల్ అన్నా నాది.
ఊకే పెట్రోల్ పెట్రోల్ ఏడుకెళ్ళి అవుతుందా?
నీదే పెట్రోల్, వైట్ పెట్రోలా?
నా నార్మల్ పెట్రోల్.
మరి
ఓనే అన్న బండి ఇచ్చేస్తే అయిపోతా, వెళ్ళిపోతాడు, ఎల్లుండి స్కూల్ ఉంది దానికి.
సరే అన్న, స్కూల్ కోసం కాదా? స్కూల్ కాడ వడ్లని కొన్నాను నాకు అది కాదన్నా. ఇప్పుడు నాకు ఇచ్చేసి నేను వెళ్ళిపోతానా?
ఇది ఇది ఈ పద్ధతి బాగుందిరా బాబు, ఇట్లా.
చూడు ఇది బాగుంది, ఈ పద్ధతి ఇట్లా ఇట్లా అడగడం పద్ధతి బాగుంది, అర్థమైందా?
సరే బండి, సరే అన్న బండి అది
ఏ బండిరా?
కేఎల్ఎక్స్.
KLX 110.
XL ఇప్పించి తీసుకో, ఎక్సెల్ ఇప్పించేరా.
ఇట్లా మాట్లాడుతున్నా నేను ఏం చేయాలని మంచిగా అడిగాను.
అరే అడగాలరా భయ్ మాకు. నువ్వు
సరే అన్న
అరే ఒక్కటైతే అర్థమైందిరా.
రువాబ్ చేసినావు అనుకో, అరే నేను చెప్తున్నా, నువ్వు రువాబ్ చేసినావు అనుకో, నీకు డైలీ ఒక్కొక్క పాట దొరుకుతుంది కానీ బండి మాత్రం దొరకదు, గుర్తుపెట్టుకో.
అరే
నువ్వు ఎన్ని రోజులు నువ్వు అర్థమైందా?
అదే ఒక్కటి అర్థం చేసుకో, బండి ఉంది, బండి సేఫ్ గానే ఉంది, టెన్షన్
నీ మార్పు నువ్వు మారాలా, నువ్వు మారాలా ఆటోమేటిక్.
నాకు బండి తాగపని వట్లే. నేను తగ్గాను, నేను తగ్గాను, నేను తగ్గాను.
ఇగో ఇవన్నీ తగ్గాలా, నువ్వు తగ్గవు, నేను బండి దొరకనియా కాదా.
పోనీ పోనీ, ఇంకో రోజు యాక్టివ్ వస్తాయి నాకు, లైసెన్స్ వస్తాయి, అప్పుడు నడుపుకుంటా.
నువ్వు ఎన్ని రోజులు ఎత్తుకుతావు ఎత్తుకు. ఏది ఇంకా 2 సంవత్సరాల తర్వాత యాక్టివ్ వస్తుందిరా.
అవును, అప్పుడే కొట్లాడతాను అంట.
కొట్లాడు, ఏమో కొట్లాడు పోనీరా.
కొట్లాడతా, నీ జుట్టు కూడా నడిచిపోతుంది కొట్లాడు కొట్లాడు. పోనీ
నాకేం లేదు రా భయ్.
కానీ ఈయన నమ్మొద్దు చెప్తున్నా.
అరే అయ్యో ఇప్పుడు స్కూల్ కి బండి పైన పోయినా అనుకో, ఆ పోరోలు అన్నారా మా ఇంట్లో బండి, నాకు బండి అయిపోయారు
ఏ వా కూర్చో.
స్కూల్ కి బండి పైన పోనీ నాకు లైసెన్స్ ఉండే కదా అన్న, అది లైసెన్స్ అది ఆఫ్ రోడ్ బండి. సరే స్కూల్ కి నేను పోతానా బండి పైన?
వద్దురా భయ్.
పోనన్నా.
బండి అయితే ఉందిరా, సేఫ్ ఉంది.
బండి ఉంది, సేఫ్ ఉంది,
అర్థమైందా నీకు?
చాలా
నీకు అర్థమైందా?
బండి ఉంది.
అర్థమైంది.
అరే నేనే చెప్తున్నా, బండి ఉందిరా.
అందులో
అరే
తెలియనట్టు అన్ని తెలియనట్టు మాట్లాడుతుండు దొంగ.
ఏ ఆగురా భయ్, పోనీరా భయ్, పోనీరా.
బండి ఉంది, ఇగో కొత్త డైలీ తుడిపిస్తున్నా, బండికి పాలిష్ కొట్టిస్తున్నా, అన్నీ అవుతున్నారా. కానీ బండి మాత్రం ఇయ్యాలా. నువ్వు ఏ రోజైతే మారుతావో ఆ రోజు.